Hello garden lovers, welcome to B family talks. ఏంటండి ఎప్పుడు చెట్లు, మొక్కలు, పూలు, పండ్లు చూపిస్తూ ఉంటాను. ఇలాంటిది ఏంటో ఈరోజు సడన్గా కవర్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియో ద్వారా ఈ కవర్స్ ఎందుకు చూపిస్తున్నానని మీకు క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏం లేదండి, రీసెంట్గా అయితే మేము tirumalaకి వెళ్ళాము. tirumalaకి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం అయితే బాగా చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, మనము జనరల్గా వెళ్ళి శ్రీవారి ప్రసాదం తీసుకోవడమే. లడ్డు తీసుకున్నప్పుడు ఇప్పుడు మనకు ttd వాళ్ళు ఇలాంటి కవర్స్లో అయితే ఇస్తున్నారు లడ్లు. ఏంటి ఈ కవర్స్ స్పెషల్ ఏంటి అని చూడంగా మనకేం లేదండి, the green మంత్ర అనే కంపెనీ వాళ్ళు ఇలాంటి కవర్స్లో మనకు తులసి సీడ్స్ ఇస్తున్నారండి. మనకి కవర్స్లో ఎక్కడో ఒక చోట ఎడ్జెస్లో ఇలా సీడ్స్ వాళ్ళు ప్లేస్ చేసి ఇస్తున్నారనమాట. ఎందుకు అంటే వీళ్ళు ఎన్విరాన్మెంట్ని సేవ్ చేస్తూ అదే విధంగా మనం తులసి మొక్కల్ని ఇంట్లో పెంచుకోవాలి అని ఒక చిన్న కాన్సెప్ట్తో వీళ్ళు ఇలా తులసి మొక్కల సీడ్స్ ఇలా మనకైతే ప్రొడ్యూస్ చేస్తున్నారు. మనం కూడా సపరేట్గా తీసి యూస్ చేసుకోవచ్చండి. నేనైతే తీసి యూస్ చేశాను, నాకైతే బాగా వచ్చాయి. దాంతోపాటు ఈ కవర్స్ ఏంటి అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్రీ, పొల్యూషన్ ఫ్రీ చేయాలి అని చెప్పి ఎర్త్లో కానీ మన కంపోస్ట్లో కానీ డీకంపోజ్ అవ్విపోయేలాగా చేయాలి అని చెప్పే కాన్సెప్ట్తో వాళ్ళు ప్లాస్టిక్ ఫ్రీ చేయాలి అని ఈ వీళ్ళు the green Mantra company వాళ్ళు ఇలా మనకు ఈ కాన్సెప్ట్తో కవర్స్ డిజైన్ చేసి ఇస్తున్నారండి. వాళ్ళ ట్యాగ్ లైన్ చూసారంటే కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది, తులసి విత్తనాలతో కూడిన కంపోస్టబుల్ సంచులు అనేసి. అంటే తులసి విత్తనాలతో పాటు మనకి కవర్స్ కంపోస్ట్ అయిపోతాయి. నేనైతే కంపోస్ట్ చెక్ చేశాను కూడా, అంటే మనం కూరగాయలు వేసుకున్న బ్యాగ్స్ని కంపోస్ట్లో వేసాను. మనకి ఎక్కడ కవర్ అయితే కనిపించదండి కంపోస్ట్ రెడీ అయిన తర్వాత. అదే మీరైతే ఒక బ్లాక్ కలర్ కవర్ని టెస్ట్ చేసి చూడండి. ఎప్పుడైనా సరే కంపోస్ట్ చేసుకునేటప్పుడు కూరగాయలతో పాటు ఆ బ్లాక్ కలర్ కవర్ని వేసి చూడండి. మన కంపోస్ట్ అంతా రెడీ అయిన తర్వాత కూడా మనకు ఆ బ్లాక్ కలర్ కవర్ అలానే ఉంటుంది. మీరు అప్పుడనే కాదు ఎన్ని సంవత్సరాలైనా ప్లాస్టిక్ కవర్స్ అలానే భూమిలో ఉండిపోతాయండి. కంపోస్ట్ అయితే కాదు, డీకంపోజ్ కాదు అవి. సో అలా కంపోజ్ కాకుండా ఉండాలనే చెప్పే కాన్సెప్ట్తో వాళ్ళు ఇలా డిజైన్ చేయించారు. ఇదైతే త్రీ రూపీస్ బ్యాగ్ అండి ఈ కవరు. అదైతే పెద్ద బ్యాగ్ అయితే సిక్స్ రూపీస్. ఇంకొకటి దీని మీద ఉన్న లెటర్స్, ఆ పెయింట్ అంతా కూడా ఎకో ఫ్రెండ్లీనే అండి, ఎక్కడా వాళ్ళు ఇది చేయలేదు. ఇలా సీడ్స్ని మనము తులసి మొక్కలోనూ యూస్ చేసుకోవచ్చు, కంపోస్ట్లోనూ యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు మనకు. ఇంకొకటి నేను ఏం చెప్తున్నానంటే, మనం కంపోస్ట్లో యూజ్ చేసినప్పుడు ఈ పెయింట్ ఏమైనా మనం ప్లాంట్స్కి ఎఫెక్ట్ అవుతుందో అంటే అదేమీ కాదండి. ఎందుకంటే వాళ్ళు ఎకో ఫ్రెండ్లీ పెయింట్సే యూజ్ చేస్తున్నారు.
ఈటబుల్ కలర్స్ అంటాం కదా, వాటితోనే డిజైన్ చేస్తున్నారు. మనం క్లియర్గా అయితే ఈ బ్యాగ్స్ని హ్యాపీగా వాడేసుకోవచ్చు. మనం ఎక్కడ కంపోస్ట్లో కానీ ఎక్కడ ఇది చే భయపడాల్సిన పని లేదు. ఇంకొకటి, మనము కూడా ఒక బాధ్యతగా మన రెస్పాన్సిబిలిటీగా మనం కూడా మన ఎన్విరాన్మెంట్ని అయితే కాపాడుకోవాలా. మనం ట్యాగ్ లైన్ చూసామంటే కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మేము సగం మీరు సగం అనే ట్యాగ్ లైన్ ఇచ్చారు వాళ్ళు. వృక్ష సంపదను కాపాడాలా అంటే మనము ఇలాంటివి యూజ్ చేయాలండి. ప్లాస్టిక్ని అయితే బ్యాన్ చేయాలి ఖచ్చితంగా. మనం మన ఇంట్లో ప్లాస్టిక్ని బ్యాన్ చేసామంటే ఖచ్చితంగా మన వీధిలో వాళ్ళు అలా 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 స్ప్రెడ్ అవుతుంది. సో మీరందరూ కూడా ఇలాంటివి వాడాలా అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. జనరల్గా మనం కొంచెం మనం కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలన్న ఒక కాన్సెప్ట్తోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇవి కంపోస్టబుల్ బ్యాగ్స్. మనం ఎప్పుడైనా కూడా ఇలాంటి బ్యాగ్స్లోనే కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎలాంటి బ్యాగ్స్ కానీ లేదా పేపర్ బ్యాగ్స్ కానీ ఏవైనా తీసుకెళ్ళండి. కంపోస్టబుల్ బ్యాగ్స్, ఎందుకంటే రోజు రోజుకి మనం పొల్యూషన్ అయితే పెరిగిపోతుంది, ఎన్విరాన్మెంట్ కూడా బాగా పొల్యూట్ అయిపోయింది. అంటే మనం ఇలా కాకపోయినా ఆల్రెడీ మనము గార్డెన్ లవర్స్ కాబట్టి మనం ఎలానో చెట్లను పెంచుతూ మనం కొంచెం పొల్యూషన్ని తగ్గిస్తున్నాం కాబట్టి ఇలాంటి కంపోస్టబుల్ బ్యాగ్స్ కూడా యూస్ చేసుకొని మనము హ్యాపీగా మన ఎన్విరాన్మెంట్ని కాపాడదామని ఒక చిన్న ఆశతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇదండి నా వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.